అబ్దుల్లాపూర్లోని ఇనాంగూడ చెరువులోకి దూసుకు వెళ్లిన కారు అత్యంత వేగంగా చెరువులోకి పడిన కారు ముగ్గురు పిల్లలతో పాటు తండ్రి ప్రయాణిస్తున్న కారు మునిగిపోయింది. కారు మునిగిన దానిని చూసిన స్థానికులు వెంటనే స్పందించి కారులో ఉన్న నలుగురిని రక్షించి ఒడ్డుకు తీసుకువచ్చిన స్థానికులు కారు అదుపు తప్పటం వల్ల చెరువులో మునిగిందని తెలిపిన తండ్రి.
ఏ మెల్ల, ఏ పట్టుకో.
ఇక్కడ ఎందుకు వచ్చారు నువ్వు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ అయినా ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ వేసుకోవడం మంచి పని అయింది.
కరెక్ట్.
కాదు, ఇదేమో ఇక్కడ
నీళ్ళు ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం?
ఒప్పుకోవడం.
ఇంకా ఉర్రా కార్లో వాడైనా ఏమో అడుగు.
ఎందుకని వచ్చిందన్న మీరు ఇక్కడికి?
ఇక్కడ పైకి వెళ్ళిపో.
ఒకరు పెట్టుకోమా, ఒకరికొకరు పట్టుకోండి.
గుంజరా గుంజరా.
ఏ మెల్ల, ఏ పిల్ల భయపడ.
మెల్ల మెల్ల.
ఏ మెల్ల, ఏ పట్టుకో.
ఇక్కడ ఎందుకు వచ్చారు నువ్వు? ఇది పోయేతోనా? నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ అయినా ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ వేసుకోవడం మంచి పని అయింది. కాదు, ఇదేమో ఇక్కడ
నీళ్ళు ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం?
ఒప్పుకోవడం.
ఇంకా ఉర్రా కార్లో వాడైనా ఏమో అడుగు.
ఎందుకని వచ్చిందన్న మీరు ఇక్కడికి?